పాలనలో రైతులకు, కూలీలకు, కార్మికులకు, విద్యార్థులకు, దళితులకు, మహిళలకు మిగిలింది ఆత్మహత్యలు, ఆకలి చావులు, అత్యాచారాలన్న. కానీ మరోవైపు ఈ భూస్వాములు, సామ్రాజ్యవాదులు ప్రజల రక్తాన్ని పిండి కోట్ల కోట్లు గడించారు. ఎందుకంటే ఇప్పటి వరదాకా అధికారంలో ఉన్న పార్టీలన్నీ భూస్వాముల, సామ్రాజ్యవాదుల తొత్తులు కాబట్టి.
అన్నా, మనం కూడా ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వానికి వస్తే ఈ భూస్వాముల్ని, ఈ పెట్టుబడిదారుల్ని, ఈ సామ్రాజ్యవాదుల్ని తరిమి కొట్టి మనలాంటి పేద ప్రజలకు మంచి చేయొచ్చు కదన్నా.
అట్లా సాధ్యం కాదన్నా.
ఎందుకు అన్నా?
అన్నా, ఎందుకంటే చిలీ అనే దేశంలో ఈ విధంగానే జరిగింది.
ఏం జరిగిందన్నా?
అక్కడ మన కమ్యూనిస్టు పార్టీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చి భూస్వాముల భూముల్ని, పెద్ద పెద్ద పెట్టుబడిదారుల ఆస్తుల్ని, సామ్రాజ్యవాదుల ఆస్తుల్ని స్వాధీనం చేసుకుందన్నా.
మంచిగా చేసింది అయితే.
అవునే, కానీ ఏం లాభమన్నా?
ఏమైందా మరి?
అప్పటి వరదాకా ఉన్న అక్కడ వాని ప్రభుత్వము మన గవర్నమెంట్ చెప్పినట్టు వినలేదన్నా. వినకుండా సమ్మె చేసిండ్రు.
ఆర్ని అవ్వ దొంగ కొడుకులు.
అంతేకాదే, వాని మిలిటరీ, వాని పోలీసులు తిరుగుబాటు చేసి మన గవర్నమెంట్కు సంబంధించిన ముఖ్యమైన కార్యకర్తల్ని, మంత్రుల్ని ఒక్క రోజులోనే వేలాది మందిని కాల్చి చంపి తిరిగి అధికారంలోకి వచ్చిండ్రన్నా.
అట్లేం జరిగిందన్నా?
అన్నా, ఈ భూస్వాముల సాములు పోవన్నా. ఈ ఎన్నికల ద్వారా అధికారంలోకి రాలేమన్నా. మన అధికారం రావాలంటే మనం దీర్ఘకాలిక సాయుధ రైతాంగ పోరాటం ద్వారానే మనం అధికారంలోకి రాగలుగుతాం.
నిర్మిద్దాం, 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 ఓడిద్దాం, ఓడిద్దాం, ఓడిద్దాం.
మా జన్మ, ఈ విప్లవమే జీవితాశయం. మృత్యులోనే పాట పాడుదాం, విప్లవానికి లాల్ సలాం.
విప్లవమానికి లాల్ సలాం, విప్లవమానికి లాల్ సలాం.
నారి నారి నా నరని నార నారరో నారి నారెరో నారి నరిని నార నరిని నార నారరో నరిని నార.
ఓ అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సాల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సాల్యూట్, నీకివిగో రెడ్ సాల్యూట్. ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సాల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సాల్యూట్, నీకివిగో రెడ్ సాల్యూట్. ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సాల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకివిగో రెడ్ సాల్యూట్, నీకివిగో రెడ్ సాల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. నీర పరపలను వీక్షిస్తుంటే మా రక్తం పొంగింది.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు.
ఏనాడో మానవీయులు నిన్ను చేతను పట్టారు.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు.
ఏనాడో మానవీయులు నిన్ను చేతను పట్టారు.
సర్వస్వం త్యాగం చేసి నిన్ను మాకై అందించారు.
నీలో ఉన్నది సుత్తి, శ్రామికులకు నవీన శక్తి. నీలో ఉన్నది సుత్తి, శ్రామికులకు నవీన శక్తి. కలిసున్నది నీలో కొడవలి, సంఘటితపు రైతు జలావలి.
తుది ఆశలు మాపై నిలిపి నిన్ను మాకై అందించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.